mangalagiriలో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యాన కోటి సంతకాల సేకరణ పూర్తి చేయడం జరిగిందని, ఈ నెల 10వ తేదీన పార్టీ కార్యాలయం వద్ద నుండి ర్యాలీగా బయలుదేరి వెళ్లి జిల్లా కార్యాలయంలో అందజేయడం జరుగుతోందని పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి తెలిపారు. ఈ మేరకు పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ ఎంహెచ్ వేమారెడ్డి మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో నాయకులు అమరా నాగయ్య, బి వేణుగోపాలస్వామిరెడ్డి, నాలి వెంకటకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
mangalagiri నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాం. విషయం మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ. ప్రభుత్వం, పార్టీ మేము ఎన్ని రకాలుగా ప్రజల నుంచి ఒత్తిడి తెచ్చినప్పటికీ, పార్టీ నుంచి ఒత్తిడి తెచ్చినప్పటికీ కూడా ప్రైవేటీకరణ ఆయన ఆపే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు కనపడతల్లా. ఇది కోటి సంతకాలు కార్యక్రమాన్ని ప్రజల అందరి దృష్టికి తీసుకెళ్ళాం. ఈనాడు కోటి పైన సంతకాలు సేకరణ అయినాయి రాష్ట్ర వ్యాప్తంగా. అయినప్పటికీ కూడా ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రజల గురించి అసలు ఏమాత్రం మెడికల్ కాలేజీలు ప్రైవేట్ PPP పద్ధతుల్లో చేయాలనే నిర్ణయమే ముందు పెట్టుకొని ఆయన ఉన్నాడు. ఇది ప్రజా వ్యతిరేకమైనటువంటి నిర్ణయంగా మేము భావిస్తున్నాం. ఒకటి. తర్వాత ఒక ప్రోగ్రాం ఏంటంటే, mangalagiri కాన్స్టిట్యున్సీ నుంచి వేమారెడ్డి గారు ఇంకా పెద్దలు, పార్టీ పెద్దలందరం కూడా రేపు ఈ mangalagiriలో దాదాపు 70,000 సంతకాలు పెట్టినటువంటి అప్లికేషన్స్ అన్నీ కూడా ప్రజల దగ్గర నుంచి సేకరించాం. ఈ మొత్తం కూడా జిల్లా పార్టీ ఆఫీస్కి రేపు ఉదయం 10 గంటలకి mangalagiri నుంచి బయలుదేరి జిల్లా పార్టీ ఆఫీసులో అప్పజెప్పేటటువంటి కార్యక్రమాన్ని ప్రధానంగా తీసుకున్నాం. గుంటూరు నుంచి అందరం కూడా బయలుదేరి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా ఇవాళ mangalagiri నియోజకవర్గ పార్టీ ఆఫీసులో మనం అందరం కలవడం జరిగింది. ఈ కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా రేపు ఈ mangalagiri కాన్స్టిట్యున్సీ నుంచి సంతకాల సేకరణ కంప్లీట్ చేసుకొని ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి జిల్లా ఆఫీసుకు తీసుకెళ్లే కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమానికి మన నియోజకవర్గంలోని పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తప్పనిసరిగా రావాల్సిందిగా మీకు విన్నవిస్తున్నా. అట్లాగే 15వ తారీఖున మన జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి, అంటే గుంటూరు నుంచి 7 కాన్స్టిట్యున్సీ నుంచి కూడా వచ్చే ఈ కాగితాలన్నీ కూడా మన తాడేపల్లి ఆఫీస్కి తీసుకెళ్లే కార్యక్రమం జరుగుద్ది. అందులో భాగంగా మన mangalagiri నియోజకవర్గంలోని పార్టీ శ్రేణులు యావత్తు ప్రతి గ్రామం నుంచి కానీ ప్రతి వార్డు నుంచి కానీ అందరూ కూడా మనం ఇక్కడ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద కలిసి మనం అందరం 15వ తారీఖున అంబేద్కర్ గారి విగ్రహం వద్ద కలిసి అక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి మనం గుంటూరు వరకు వెళ్ళి గుంటూరులో మన పార్టీ ఆఫీసుకి చేర్చి అక్కడ మనం అందరం కూడా అక్కడ ఒక అంబేద్కర్ గారి విగ్రహం సెంటర్లో అక్కడ మీటింగ్ పెట్టుకొని అక్కడ నుంచి మన రాష్ట్ర ప్రధాన కార్యాలయం తాడేపల్లికి చేర్పించే కార్యక్రమం ఉంటుంది.